ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. ఏదైనా సరే ఎన్నికలు దాదాపుగా ప్రశాంతంగా పూర్తి అయినప్పటి నుంచి ఎవరి లెక్కలు వారు వేసుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ నవరత్నాల పథకం జనం దగ్గరికి వెళ్ళింది కాబట్టి పథకాలు లబ్ధి పొందిన వారందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తారు అని చెప్తున్నారు. అదేవిధంగా NDA కూటమి పక్షాలు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఈ పథకం ప్రజల వద్దకు తీసుకెళ్ళాం కాబట్టి ఈ పథకానికి ఆకర్షితులై ఓట్లు వేశారని NDA కూటమి అభ్యర్థులు చెప్తున్నారు. ఏదైనా సరే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఈసారి ఎక్కువ మంది యువ ఓటర్లు ఓటు వేశారు. దాదాపుగా 80% పైగా ఓటింగ్ జరిగినట్లు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఈ ఎక్కువగా ఓటింగ్ జరిగిందంటే ఇది ప్రభుత్వం మీద వ్యతిరేకత లేకపోతే ప్రభుత్వానికి అనుకూలత అనేది తేలాలి. అంటే ఒక్కోసారి ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటే ఓటర్లు ఎక్కువగా ఫోర్స్గా ఓటేసే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి అనుకూలంగా కూడా వేయవచ్చు. ఓటింగ్ పెరిగినంత మాత్రాన మనం వ్యతిరేకం అని చెప్పలేం. అయితే కొన్ని వర్గాల వారు ఒక సాలిడ్ ఓటింగ్ పడింది. ఎలా అంటే పథకాలు, జగనన్న పథకాలు లబ్ధి పొందిన ఓటర్లందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసినట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా తెలుగుదేశం మేనిఫెస్టో నచ్చి ఉచిత బస్సు సౌకర్యం, గ్యాస్ సిలిండర్ పథకం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఈ పథకాలు నచ్చిన వారు ఏదైనా సరే ప్రభుత్వం మారాలి అనే జయంతో తెలుగుదేశం తరపు ఓటు వేసినట్లుగా తెలుస్తుంది. అయితే జగనన్న తన కుటుంబ సభ్యుల్ని దూరం చేసుకుంటున్నారు అనే అపవాదు కూడా జగనన్నకి ఒక మైనస్గా మిగిలిందనే చెప్పాలి. ఉదాహరణకి కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఇలాంటి విషయాలు ఉన్నాయి కదా. ఈ విషయాల్లో సొంత చెల్లెలే షర్మిలారెడ్డి విమర్శలు చేయడం, ఈ విమర్శల్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారని తెలుస్తుంది. దీనివలన జగనన్నకు వచ్చే మైలేజీ తగ్గిపోతుందని కూడా తెలుస్తుంది. అందువలన ప్రత్యామ్నాయంగా ప్రజలందరూ కూడా కూటమి వైపు మొగ్గు చూపారు అని తెలుస్తుంది.
మరొక రకంగా చూడాలంటే రాష్ట్రంలో పెరుగుతున్న ధరలు కూడా ఒక మైనస్గా చెప్పవచ్చు. ఈ 4 సంవత్సరాలు కూడా ధరలు పెరుగుతున్నాయి. అదేవిధంగా సరైన రోడ్లు సదుపాయాలు లేకపోవటం, ఈ విధానాల వలన కూటమికే అనుకూలంగా ఓటు పడినట్లు తెలుస్తుంది. ఏదైనా సరే మహిళలు కూడా దాదాపుగా కూటమి వైపే మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. చూద్దాం ఫలితాలు ఎలా ఉంటాయో వేచి చూద్దాం.